Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం, మన దేవునికి స్తోత్రగానము చేయటం మంచిది. నూట నలభై ఏడో కీర్తన ఒకటో వచనం. ఎందుకని స్తోత్రగానం చేయాలి? ఇక్కడ పౌలు సీలలు చూసినట్లయితే వారు బంధకాల్లో ఉన్నా కూడా బంధకాలను పట్టించుకోకుండా వాళ్ళు దేవుని స్తుతించారు, స్తోత్రించారు, గానం చేశారు, పాటలు పాడారు, దేవుని మహింపరిచారు. కాబట్టి ఈరోజు మీ పరిస్థితులు ఎలా ఉన్నా, ఎటువంటి సిచ్యువేషన్లో ఉన్నా కూడా దేవునికి స్తోత్రము గానము చేయాలి. అలా చేస్తూ ఉండగా ఊహించినటువంటి కార్యాలు మన జీవితంలో మనం చూడగలుగుతాం. అభివృద్ధి చెందుతుంది, ఆశీర్వదించబడుతుంది, సమస్త మహిమ దేవునికి చెల్లుతుంది. హల్లెలూయా. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే మన జీవితంలో మనం అద్భుతాలు చూడగలుగుతాం. మనం దేవునికి స్తోత్రము గానం చేయటం మంచిదంటండి. హల్లెలూయా. మంచి పని చేస్తే మంచిగానే ఉంటాం. మన జీవితంలో అద్భుతాలు చూడాలంటే దేవుని స్తుతించాలి, స్తోత్రం చేయాలి. నమ్ముతున్నారా? స్తోత్రం దేవా, నేను స్తుతించి నేను గానం చేసి ప్రతి వారి జీవితంలో మంచిని చూచుటకు సహాయం చేయమని యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకుని నమ్మ పరమ తండ్రి. Amen, amen, amen.